అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 24వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహ యోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. రోజు వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా ఎదురులేని విధంగా గ్రహస్థితి ఉంటుంది. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మీరు చేసేటువంటి ఏ పనిలోనైనా విజయం సాధించగలరు. నూతన వ్యాపారం ప్రారంభించాలని ఉత్సాహం చూపుట, స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉంటారు. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఈరోజు ఈ రాశి వారందరూ శుభగ్రహ స్థితి వలన అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. నూతన వ్యాపారం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన ఇంట్లో వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన సుఖమైన జీవనం, మంచి విలువలతో కూడినటువంటి యొక్క గౌరవం, సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఆనందం, సుఖం కలిగి ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపార, ఉద్యోగంలో అనుకూలత కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైనటువంటి ధన సంపాదన మీకు ఈరోజు లభిస్తుంది. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. సుఖమైనటువంటి భోజనం, బంధువుల కలయిక, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, ఉద్యోగస్తులైతే ఆ యొక్క రంగంలో అనుకూలంగా ఉండాలి. రవి యొక్క గ్రహస్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేనందున మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి ధన నష్టం కలగగలదు. ఎదుటి వారి చేత అవమానాలు పడగలరు. వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. చికాకులు, చింతలు, మనశ్శాంతి లేకపోవడం ఇత్యాది ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి కావున చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంగళప్రదాయ శుభ సౌమ్య గ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభంకర యోగం కలిగి ఉంటుంది. ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపార అనుకూలత, వివాహ యోగం, ధన ప్రాప్తి, దాంపత్య సుఖం, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ప్రాప్తి కలగగలదు. ఇటువంటి యొక్క శుభగ్రహ స్థితి వలన ఎక్కువగా ఫలితాలు కలిగి తులారాశి వారందరూ, కుటుంబంలో ఉన్న వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలమైనటువంటి స్థితిలో ఉండటం వలన సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. సుఖమైనటువంటి భోజనం, శుభ ప్రయాణం చేయుట, స్థలం కొనుగోలు చేయుట, చేసేటువంటి ప్రయత్నం చేయుట, కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి ఇత్యాది యొక్క మంచి ఫలితాలు ఈ గ్రహాల వల్ల కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క బుధుడి యొక్క శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. గృహం చిక్కులు తొలగిపోయి ఆనందంగా ఉండగలరు. శుభగ్రహ స్థితి వలన ఇత్యాది ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. సుఖమైనటువంటి జీవనం సాధించగలరు. మరియు విద్యారంగంలో కానీ, వ్యవహార రంగంలో కానీ, వృత్తిలో కానీ, ఎటువంటి యొక్క పనిలోనైనా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందున బుధుని యొక్క విశేషము చేత వ్యాపారాభివృద్ధి, వ్యవహార వృద్ధి, ధనలాభం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలుగుతాయి. శని యొక్క గ్రహచార స్థితి వలన ఆయుర్వృద్ధి మరియు ఆటంకాలన్నీ కూడా తొలగిపోగలవు. అధికారుల వలన ఆదరణ కలిగి ఈ రాశి వారందరూ ఈరోజు సుఖ సౌఖ్య శాంతులు కలిగి సుఖమైనటువంటి జీవనం కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం గడపగలరు. ఎటు వెళ్ళినా కానీ ఆ యొక్క చోట గ్రహ బలము చేత మంచి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. మీ మాటనే చలామణిగా ఉంటుంది. ఇంట్లో దాంపత్య సుఖం కలిగి ఇంట్లో ఉన్న వారందరూ కూడా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.